నెల్లూరు నగరమంతా పసుపుమయమైంది. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఆటో డ్రైవర్ల సేవలో పథకంలో మంత్రి నారాయణ ఆదేశాలతో TDP నేతలు భారీ Auto Rally నిర్వహించారు. మినీ బైపాస్ జ్యోతిరావు పులే విగ్రహం వద్ద నుంచి స్టోన్ హౌస్ పేట వరకు ఆటో ర్యాలీలో నినాదాలు హోరెత్తాయి. నెల్లూరులోని స్టోన్ హౌస్ పేట, లక్ష్మీపురంలోని ఎస్బీఎస్ కళ్యాణ మండపంలో రవాణా శాఖ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ర్యాలీలో ముఖ్య అతిథిగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొని పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. రాష్ట్రంలో ఆర్థిక లోటు ఉన్నప్పటికీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు అన్ని కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతుందని మంత్రి ఆనం తెలిపారు. 10 లక్షల కోట్ల రూపాయలకు వడ్డీలతో పాటు అసలు చెల్లిస్తూ పథకాలను ప్రారంభిస్తున్నామని తెలిపారు.
పేద కుటుంబాల వాళ్ళు ఈ పథకాలన్నీ కూడా ఉంటాయి. వాళ్ళకు కూడా ఎన్టీఆర్ భరోసా వస్తుంది, మరి తల్లికి వందనం వస్తుంది, అలాగే ఇతర కార్యక్రమాల్లో కూడా వాళ్ళకి అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు మనం ఆటో డ్రైవర్లకు ప్రత్యేకంగా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. చెప్పిన మాటకు కట్టుబడి ఇవాళ నోటిఫికేషన్ ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా 3,12,000 అప్లికేషన్లు వచ్చాయి. వాటన్నిటినీ జిల్లా స్థాయి అధికారులు ఏ జిల్లాకు ఆ జిల్లా స్క్రూటినీ చేస్తే, పరిశీలన జరిపితే 2,91,000 అప్లికేషన్లు అర్హులని చెప్పి తేల్చడం జరిగింది. ఈ 2,91,000 మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలకి 15,000 రూపాయల లెక్కన 435 కోట్ల రూపాయలు ఈ ఒక్కరోజే మీ అకౌంట్లకు జమ చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాల్టి కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నా. Auto driver.